జనసేనకి టీడీపీకి మధ్య కోల్డ్ వార్ నడుస్తుందా అంటే ఖచ్చితంగా చాలా చోట్ల చూస్తే అవుననే సమాధానం చెప్పాలి. కానీ కొన్ని కొన్ని చోట్ల బహిర్గతంగా బయటపడుతున్నారు తమ్ముళ్ళు కానీ జన సైనిక్స్ కానీ. కొంతమంది అయితే మాత్రం బయటపడట్లేదు, సర్దుకుపోతున్నారు. ఈ నేపథ్యంలోనే అనకాపల్లి జిల్లా పాయకరావుపేట నియోజకవర్గంలో టీడీపీ Janasena పార్టీల కేడర్ మధ్య సమన్వయం కొరవడింది అనేది బాహాటంగానే బయటపడింది. ఈ భాగంగా ఇందులో భాగంగానే ఈ సమస్యను ఎమ్మెల్యే అలాగే హోంమంత్రి అనిత దృష్టికి తీసుకెళ్లి పరిష్కరించాలి అనేది కూడా Janasena సీనియర్ నాయకుడు గెడ్డం బుజ్జి ఆ పార్టీ నాయకత్వాన్ని కోరారట. అనకాపల్లి జిల్లా గోడిచెర్లలో Janasena ఆవిర్భావ సభను విజయవంతం చేసేందుకు సన్నాహక సమావేశం నిర్వహించారు. దీనికి Janasena పార్టీ సీనియర్ నేత రాష్ట్ర మంత్రి నాదెండ్ల మనోహర్, పార్టీ జిల్లా అధ్యక్షుడు పెందుర్తి Janasena ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు హాజరయ్యారు. సమావేశంలో గెడ్డం బుజ్జి మాట్లాడుతూ టీడీపీ నాయకులు తమను ఏమాత్రం పట్టించుకోవట్లేదని ఆవేదన వ్యక్తం చేశారట. అంతేకాదు, పథకాలు అలాగే పనుల కేటాయింపు, ప్రభుత్వ కార్యక్రమాల విషయంలో Janasena కార్యకర్తలకు తగిన గుర్తింపు ఇవ్వడం లేదు, తమకు కనీస సమాచారం ఇవ్వకుండానే అన్ని కార్యక్రమాలు పూర్తి చేస్తున్నారు అనేది. వాస్తవానికి ఈ ప్రాబ్లం ఇక్కడ పాయకరావు నియోజక పాయకరావుపేట నియోజకవర్గం ఒక్కచోటే కాదు, రాష్ట్రంలో చాలా నియోజకవర్గాల్లో ఉంది. ఆ మధ్యన గుర్తుంటే దెందులూరులో అదే గొడవ కదా. ఆయన చింతమనేని ప్రభాకర్ అసలు పింఛన్ల పంపిణీకి మిమ్మల్ని ఎందుకు పిలవాలి, మీరు ఎందుకు రావాలని చెప్పి అడిగాడు ఆయన అప్పట్లో. అలాగే చాలా చోట్ల ఉంది అది. అంటే జనసేనకి తెలుగుదేశం పార్టీ గుర్తింపు ఇవ్వట్లేదు, Janasena కార్యకర్తలు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు గుర్తింపు ఇవ్వట్లేదు, వాళ్ళు అసలు పట్టించుకోవట్లేదు, పక్కన పెట్టేస్తున్నారు అనేది ప్రధానంగా వినిపిస్తున్నమాట అక్కడ. అలాంటప్పుడు ఇప్పుడు ఓకే, ఈయన బాగానే అందరి ముందు బాగానే అడిగారు, చాలా ఇబ్బంది ఫీల్ అవుతారు కార్యకర్తలు, జన సైనికులు. మేము అధికారంలోకి వచ్చి హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ సాధించి మా Pawan కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎంగా ఉండి ఏంటి మా మీద ఈ వివక్ష అనే అనుమానం అయితే రేజ్ అవుతుంది. దానికి మరి ఇక తెలుగుదేశం పార్టీ వాళ్ళ కార్యకర్తలను బుజ్జగిస్తుందా, చెప్తే వింటారా? లోకల్గా మొత్తానికి ఈ కోల్డ్ వార్ అయితే రెండు పార్టీల మధ్య నడుస్తుంది. ఇది చిలికి చిలికి గాలివానగా మారే ప్రమాదం లేదా అనేది ఇంకా రెండు పార్టీలు ఆలోచించుకోవాలి.